నమస్కారం అండి. నేను అన్నదాన కార్యక్రమాన్ని చేస్తాను. ఏ విధంగా అంటే, ఈ సంవత్సరము Meenavastuలో ఎవరైతే క్లయింట్స్ అయ్యారో, మాకు కస్టమర్స్గా అయ్యారో, అంటే పెయిడ్గా ఏదైతే డబ్బులు పే చేసి వాస్తు ప్లాన్ తీసుకున్నారో ఆ ప్రతి ఫీజులో నుంచి కొంత పర్సంటేజ్ని తీసి పక్కన పెడతాము. ఇప్పుడు డిసెంబర్ మంత్ కాబట్టి ఈ ఇయర్ కంప్లీట్ అవుతుంది. సో నేను మీకు ఒక టెంపుల్ని చూపిస్తాను చూడండి. ఇక్కడ నేపాల్లో ఏ విధంగా అయితే శివలింగం ఉందో అదే డిజైన్తో అదే డిజైన్ చేసి తీసుకొచ్చి ప్రతిష్టాపన చేశాము 4 ఇయర్స్ క్రితము. సో ఇక్కడ గుడి ఉంది. సో ఇక్కడ ప్రతి సంవత్సరం మొదటి రోజు meenavastu అన్నదాన కార్యక్రమము మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎందరు వచ్చినా కూడా ప్రజలందరికీ ఉచిత భోజనం అనేది ఇక్కడ అన్నదాన కార్యక్రమంలో భాగంగా చేయడం జరుగుతుంది. సో ఈరోజు ఫస్ట్ రోజు అన్నట్టు. సో చూడండి, <clears throat> ఇది టెంపుల్ అనేది, ఇది టెంపుల్. నేను మీకు పూజ జరిగేటప్పుడు శివలింగాన్ని కూడా నేను మీకు చూపిస్తాను. సో కార్యక్రమాలన్నీ ఇక్కడ జరుగుతున్నాయి. ఈరోజే ఫస్ట్ రోజు కాబట్టి. సో <clears throat> ఇప్పుడే భోజనాలు స్టార్ట్ అయ్యాయి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా. సో మీకు చూపిస్తాను. మధ్యాహ్న భోజనము, నైట్ భోజనము కూడా ఎందరూ వచ్చినా కూడా పెట్టడం జరుగుతుంది అన్నట్టు. meenavastu ఒకరోజు మొత్తం హ్యాండిల్ చేస్తుంది ఇక్కడ. మీకు పాంప్లెంట్ కూడా చూపిస్తాను, స్పాన్సర్డ్ బై అదే ఉంటుంది. ఇదిగోండి పాంప్లెంట్ చూడండి. సో ఇక్కడ మీకు meenavastu sponsored by అని ఉంటుంది చూడండి. సో ఇక్కడ భోజనాలు స్టార్ట్ అయ్యాయి. వెహికల్ ఇక్కడ ఉంది.
సో మధ్యాహ్న భోజనం అనేది స్టార్ట్ అయింది. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నేను లేకుండే, సో పిల్లలు పెట్టేటప్పుడు వేరే కారణం వల్ల నేను బయటకు వెళ్ళాల్సి వచ్చింది. సో భోజనం అనేది స్టార్ట్ అయింది.
यार सोड की.
సో ఇంకొక పంక్తి భోజనం కూడా మొదలైందండి. సో దాదాపుగా చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులు అందరూ వస్తారండి. నైట్కే ఎక్కువ మంది, ఎక్కువ ప్రజలు వస్తారండి. ఎందుకోసం అంటే డే మొత్తం వ్యవసాయ పనులు చేసుకొని అందరు వస్తారు.